Andhra Pradesh లో క్యాబినెట్ మంత్రిగా అనూహ్యంగా ఛాన్స్ దక్కించుకున్న నేతల్లో Satyakumar ఒకరు. వాస్తవానికి ఆయన ధర్మవరంలో గెలుపే చాలా చాలా అనూహ్యం. అందుకే ఆయన్ని గూగుల్ మ్యాప్స్ ఎమ్మెల్యే అని కూడా కొందరు ప్రత్యర్థులు పిలుస్తూ ఉంటారు. అలాంటి Satyakumar ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయిన తర్వాత ఇప్పుడు కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మరి ఆ విషయం ఆయనకు గుర్తెరిగి వ్యవహరిస్తున్నారో మరిచిపోయి మాట్లాడుతున్నారో తెలియదు, కానీ ఆయన ఏమంటున్నారో ఒకసారి వినండి.
బహుశా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రిని కాకపోయి ఉంటే నేను కూడా అక్కడ కూర్చొని పవర్ స్టార్ OG2 అని కేకలేస్తాను. నేను కూడా అక్కడ కూర్చొని పవర్ స్టార్ OG2 అని కేకలేస్తాను. నేను కూడా అక్కడ కూర్చొని పవర్ స్టార్ OG2 అని కేకలేస్తాను.
ఇవి Satyakumar మాటలు. ఆయన Andhra Pradesh క్యాబినెట్ మంత్రి కాబట్టి ఆయన కేకలు వేయలేకపోతున్నారట. కాకుంటే ఒక ఫ్యాన్ బాయ్ లాగా విజిల్స్ ఇతర రచ్చ చేసేవాడిని అని చెప్పుకుంటున్నారు. అంటే ఆయన స్థాయి ఎంతో ఆయనే చాటదలుచుకున్నారా, లేకుంటే వేదిక మీద ఉన్న పవన్ కళ్యాణ్ని మెప్పించాలనేటువంటి తపనతో దేనికైనా తెగిస్తున్నారా? సత్యకుమార్కి ఇదేం కొత్త కాదు. ఇంతకుముందు కూడా డ్రైవర్ సేవలో అనే కార్యక్రమం ప్రారంభం సందర్భంగా అధికార వేదిక మీద నుంచి కూడా ఓజీ సినిమా చూసారా అంటూ జనాన్ని ప్రశ్నించిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజే అందరినీ విస్మయానికి గురి చేసింది. ఒక మంత్రిగా ఉండి ఒక అధికారిక కార్యక్రమంలో సినిమా చూసారా అంటూ సభికుల్ని ప్రశ్నించినటువంటి మంత్రి తీరు మీద చాలా రకమైనటువంటి వ్యంగ్యాస్త్రాలు వినిపించాయి. అలాంటి Satyakumar తన తీరు మార్చుకోకుండా తాను ఒక ఫ్యాన్ బాయ్గా మాత్రమే మిగిలిపోతాను అన్నట్టుగా చెప్తున్నటువంటి వ్యవహారం చాలా చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. ఆయనకి అభిమానం ఉండొచ్చు, తన అభిమాన నాయకుడు తన చెంతనే వేదిక పంచుకోనువచ్చు, అదేమి తప్పు కాదు. అధికారం చాటుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ యువతను రెచ్చగొట్టేదానికి, అందరినీ ఇంకా మరింతగా వీరంగం చేయండి అని చెప్పే దిశలో ఓ మంత్రిగా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం దేనికి సంకేతం? అధికార కార్యక్రమాల్లో సినిమా చూడండి అని ప్రోత్సహిస్తూ ప్రమోషన్ చేస్తున్నటువంటి తీరు ఏమనాలి? Satyakumar వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అనేక కీలక బాధ్యతలు నిర్వహించాల్సి ఉంది. రాష్ట్రంలో హాస్టల్ పిల్లలకి తగిన సమయంలో వైద్యం అందక పచ్చకామెర్లతో ప్రాణాలు పోతున్నాయి. అతిసారతో అనేక మంది సామాన్యులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఆక్సిజన్ అందక ప్రాణాలు కోల్పోయిన బాలికలు ఉన్నారు. ఇలా అనేక అనేక సమస్యలతో జనం సతమతమవుతుంటే వాళ్ళందరికీ ఆరోగ్య సమస్యలు ఎలా పరిష్కరించాలి, వైద్య సదుపాయాలు ఇంకెంత మెరుగుపరచాలి, పిహెచ్సి డాక్టర్లంతా సమ్మె చేస్తున్నటువంటి కాలంలో వాళ్ళ డిమాండ్ల విషయం మీద ఎట్లా పరిష్కార మార్గాన్ని చూడాలి, వీటి మీద మంత్రి దృష్టి పెట్టాలి తప్ప సినిమా చూసారా, నేను చూశాను, ఏలలు గోల చేసేటోడిని, ఇలాంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి మాదిరిగా మంత్రి మాట్లాడుతున్నారంటే ఆయన అధికార హోదాకి తగ్గట్టుగా హోందాతనం చాటుతున్నారా లేకుంటే దిగజారి వ్యవహరిస్తున్నారా అనే ప్రశ్న ఉదయిస్తోంది. అదేదో సినిమాలో అల్లు అర్జున్ చెప్పినట్టుగా సభ్య సమాజానికి ఏ సందేశం ఇవ్వదలుచుకున్నారు అని అంతా ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. పైగా సంస్కృతి పరిరక్షణ కోసం పాటుపడే పార్టీగా చెప్పుకునే బీజేపీ తరపున ఆయన క్యాబినెట్కి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేనా సంస్కృతి? యువతను సినిమాల వైపు మళ్లించడం, ఫ్యాన్ బాయ్లుగా మిగిలిపోవాలని, ఈలలు గోలా చేయాలని రెచ్చగొట్టడం, ఇదేనా ఆయన సంస్కృతి అనే ప్రశ్నలు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి. మొత్తంగా Satyakumar వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి తరుణంలో తన స్థాయిని మరిచి వ్యవహరిస్తే ఆయన హోదాకి పలుచనవుతుంది, ఆయన ఉన్నటువంటి క్యాబినెట్కి అప్రతిష్టగా మారుతుంది, అనేక రకాలుగా ప్రభుత్వానికి ఇది పరువు తీసే విషయంగా మిగులుతుంది. అదే ఆ మంత్రి గుర్తిస్తే, దాన్ని గ్రహిస్తే, ఇకపై అలాంటి పునరావృతం కాకుండా జాగ్రత్త పడితే ఆయనకే మంచిది, ప్రభుత్వానికి ఎంతో కొంత ప్రయోజనం కూడా ఉంటుంది.